హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈరోజు అయితే నేను శుక్రవారం అండి. శుక్రవారం అయితే ఇంకా నేను ఇంట్లో పనులన్నీ కూడా ఈరోజు చేసుకుంటున్నా. నిన్న చేయడానికి టైం లేదు, కొంచెం బిజీ ఉన్నా, అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే నేను ఇంకా అన్ని పనులు కూడా క్లీనింగ్స్ అన్నీ చేసేసుకొని తర్వాత పూజ అనేది చేసుకోవాలి. ఇంకా దానికోసం అయితే కరెక్ట్గా టైం చూసారు కదా, సో ఆ టైంకి అయితే లేచానమాట. ఇంకా లేచి బయట అంతా కడిగి ఇంకా కల్లాపి చల్లి పేడ తెచ్చి అలాగే కల్లాపి చల్లుకొని ఇంకా ముగ్గులన్నీ పెట్టుకుంటూ ఉన్నాను. సో చాలామంది నన్ను రీసెంట్ టైమ్స్లో కమెంట్స్ పెట్టారు కదండి, ధనుర్మాసం వచ్చింది, సో dhanurmasam muggulu చూపించండి అని చెప్పేసి. ఈరోజు అయితే మీ అందరితో పాటు dhanurmasam muggulu అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా డైలీ కూడా dhanurmasam muggulu simple సింపుల్గా అంటే ఈజీగా ఎలా వేసుకోవచ్చు అని చెప్పేసి అయితే నేను మీకు డైలీ షేర్ చేస్తూ ఉంటానండి. తప్పకుండా మన ఛానల్ వీడియోస్ అయితే చూడండి. అలాగే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు మన ఛానల్ని షేర్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి, మీరు ఇచ్చే లైక్ కొంచెం బూస్టింగ్గా ఉంటుంది, మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా చెప్పాను కదండి, బయట అంతా కడిగి లోపల నుంచి తులసి కోట దగ్గర ఇంక ఈ చిన్న గేట్ దగ్గర ఇదంతా కూడా ముగ్గులు పెట్టడానికి నాకు ఈ టైం అయితే పట్టింది, తెల్లారిపోయిందనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా మా పిల్లలు కూడా లేచారు కాబట్టి ఇంకా మా అమ్మాయిని అయితే వీడియో కొంచెం షేర్ చేయనన్నా, ముగ్గు చూపిద్దాం మన సబ్స్క్రైబర్స్కి అని చెప్పి ఇంకా రిక్వెస్ట్ చేసుకుంటే తనైతే పాప మా చలిలో వచ్చి వీడియో తీస్తూ ఉంది. విపరీతమైన చలి, బయట మంచు కూడా కురుస్తోంది అట్లే వర్షం పడినట్టుగా. ఇంకా నేను ఇక్కడ ఎర్రమన్ను కూడా పెట్టి పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ ముగ్గు అయితే వేస్తూ ఉన్నా. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ కర్ర అయితే వేస్తూ ఉన్నా. ఇది చాలాసార్లు చూపించాను కదా మీకు, కాబట్టి ఇంకా ఇదైతే నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తూ ఉన్నా, ఎందుకంటే ముగ్గుని డీటెయిల్గా చూపిద్దాం అనుకుంటూ ఉన్నానండి. చాలామంది మీరు డీటెయిల్గా దగ్గర నుండి చూపించండి, మేము ఎలా వేయాలో చూసి వేసి నేర్చుకుంటామని చెప్పేసి, అందులోనూ dhanurmasam muggulu రిక్వెస్టింగ్ చేసి మరి అడిగారు కాబట్టి ఇంకా నేను కూడా ట్రై చేసి మీ ముందుకి కొంచెం డిఫరెంట్గా తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఈజీగా వేసుకునే ముగ్గులు అనమాట, చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంటి ముందు కూడా కళ వస్తుంది అనమాట. ఈ విధంగా కల్లాపు చల్లుకొని ఇలా dhanurmasam muggulu పెట్టుకుంటే ఆ ఇంటి ముందు లక్ష్మీ కళ అట్లే కలకలాడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ముగ్గు చూపిస్తూ ఉన్నాను, చూసేసేయండి. సో నేనైతే ఇంకా మా అమ్మాయిని హెల్ప్ తీసుకున్నాను చెప్పాను కదా, తను ఇంకా వీడియో ఎలా తీస్తుందని కూడా నేను చూసుకోలేదండి, నా పాటు నేను ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ ముగ్గు వచ్చేసరికి ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్ అనమాట. ఫస్ట్ అయితే ఈ విధంగా వేసుకొని దాన్ని 4 లైన్లాగా గీసుకోవాలి. సో నేను తర్వాత దగ్గర నుండి కూడా చూపించమని చెప్పాను మా అమ్మాయికి, చూపిస్తూ ఉంటుంది. చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయి కామెంట్స్లో షేర్ చేయండి. dhanurmasam muggulu అంటే నాకు కూడా ఇంతకుముందు తెలిసేది కాదు, ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది షేర్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా వాటిని చూసి నేర్చుకొని వేసి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను అప్పుడప్పుడు. నిజంగా చెప్పాలంటే యూట్యూబర్స్ అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి అన్నీ కూడా హెల్ప్ఫుల్ అవుతున్నాయన్నమాట. కిచెన్కి సంబంధించి కానీ, హౌస్కి సంబంధించి కానీ, ఇంకా ఇంట్లో పనులు, తర్వాత ముగ్గులు, వంటలు చాలా వరకు మనకు తెలియనివన్నీ కూడా నేర్చుకుంటూ ఉన్నాము. సో అలాగే నా సబ్స్క్రైబర్స్కి నేను కూడా వాళ్ళు అడిగినవి ఇలాంటివి షేర్ చేస్తూ ఉండాలి. వంటలతో పాటు ముగ్గులు, ఇంకా హౌస్ ఎలా పెట్టుకోవాలి ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి కాబట్టి సో ప్లీజ్ అందరికీ కూడా షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి, అలాగే సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ముగ్గు అయితే దగ్గర నుండి చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు పెట్టేసిన తర్వాత అయితే ఇంకా నాలుగు వైపులా కూడా ఈ విధంగా ముగ్గు కర్రలు అయితే వేస్తూ ఉన్నానండి. మామూలుగా నేను ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను, మీరైతే గుర్తు చేస్తూ ఉంటారు నాకు, రేఖా గారు ముగ్గులు బాగా వేస్తారు కానీ నాలుగు వైపులా బంధనం వేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ఇంత అందమైన ముగ్గులు వేసేటప్పుడు నాలుగు వైపులా ఈ బంధనం ముగ్గు కూడా వేసామంటే ఇంకా లుక్ బాగుంటుందని చెప్పేసి అయితే మర్చిపోకుండా ఈరోజైతే వేశాను. అండ్ ఇంకా ముగ్గు ఎలాగైతే వేసామో నాలుగు వైపులా కర్రలు కూడా అదేలాగే డిజైన్ వేస్తున్నా, లుక్ చూడడానికి బాగుంటుందని చెప్పేసి. నా నడుమైతే పట్టేసింది. ఇది ఒక ముగ్గే అయితే ప్రాబ్లం లేదు, నేను దగ్గర దగ్గర 1.5 అవర్గా వర్క్ చేస్తున్న, బయట కడగడము అలకడము ఇవన్నీ కాబట్టి నడుము పట్టేసింది. ఇంకా ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయిందండి. ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశాను, ఇది చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా ఎర్రమట్టి పెట్టాను. ఎర్రమట్టి పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నాను. ఈరోజు శుక్రవారం కాబట్టి మంచిగా ముగ్గు వేసుకున్నప్పుడు ముగ్గు మధ్యలో పసుపు కుంకుమ పెట్టుకున్నామంటే చూడడానికి ఇంకా కలగా బాగుంటుంది. ఇంకా ముగ్గు చూస్తుంటే లక్ష్మీ అమ్మవారు ఆ ముగ్గులో కూర్చున్నట్లే ఉందన్నమాట. అంతా కలగా అనిపిస్తుంది, అంతా బాగుంది. నేను లాస్ట్లో చూపిస్తాను ముగ్గు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఇక్కడ తమ్నైల్ పిక్ ఒకటి తీయమని చెప్పి మా అమ్మాయికి చెప్తుంటే అసలు ఇంకా నన్ను సతాయిచ్చేస్తూ ఉంది, అలా రాలేదు ఇలా రాలేదని చెప్పేసి. ఇంకా ఇదండి కంప్లీట్గా ముగ్గు అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చూసేసేయండి ఎలా ఉందో, కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ముగ్గు బాగా అనిపిస్తే మీరు సోమవారం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. చాలా చాలా బాగా వచ్చింది. మధ్యలో ఎర్రమట్టి వేయడం మర్చిపోయాను, మళ్ళీ వచ్చి రెండోసారి వేశాను. మా అమ్మాయి మళ్ళీ చూపిస్తుంది మీకు ఇక్కడ. సో ఓవరాల్గా ఇదండి, ఈ విధంగా సింపుల్గా ఎర్రమట్టి పెట్టుకున్నాను. ఇంకా ముగ్గంతా వేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఎంత అందంగా ఎంత కలగా కనిపిస్తుందో కదా. ఇంకా కల్లాపి చల్లేసి పచ్చగా దానిపైన ఇట్లా ముగ్గు పెట్టి ఎర్రమన్ను పెట్టుంటే అసలు ఇంకా లక్ష్మీదేవి అమ్మవారు ఆ ముగ్గులో కూర్చున్నట్లే ఉంది. చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో మా ఇంటి ముందు ముగ్గులు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ముగ్గు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మధ్య వీడియోస్కి లైక్సే ఇవ్వట్లేదు, వ్యూస్ కూడా పెద్దగా రావట్లేదు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరూ ఉన్నారనే ధైర్యంతోనే నేను ముందుకు వెళ్తూ ఉన్నాను.
సో ప్లీజ్ డిసప్పాయింట్ చేయకుండా నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి అయితే కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ముగ్గంతా కంప్లీట్ అయిపోయింది. అప్పటికి టైము 6:20 6:10 అయ్యింది. ఇంకా మా అమ్మాయి అయితే స్కూల్కి వెళ్ళాలి 6:30కి అంతా. ఇంకా తనైతే జడలు వేయమని చెప్పేసి వచ్చింది. ఇంకా తనకైతే అక్కడ నిల్చొని వేసేస్తూ ఉన్నా.
ఇంకా
మళ్ళీ ఓపిక లేదు ఇంట్లోకి వెళ్ళి కూర్చొని వేయడానికి. ఇంకా అక్కడే పనులు చేసుకుంటూ ఉన్నాను కదా, ఇంకా పని ఉంది బయట, అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ నిల్చొని వేసేస్తూ ఉన్నా. ఇంకా తనని రెడీ చేసేసానంటే తను స్కూల్కి వెళ్ళిపోతుంది. దాని తర్వాత మళ్ళీ నేను ప్రియాని రెడీ చేస్తాను. ఇంకా ఆ లోపల బ్రేక్ఫాస్ట్ పెద్దమ్మాయిని స్కూల్కి పంపించేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి దాని తర్వాత మళ్ళీ చిన్నమ్మాయిని రెడీ చేసి స్కూల్కి పంపిస్తాను అనమాట. పని అయితే మాత్రం ఫుల్గా ఉంటుంది నాకు. పొద్దున్న 5 గంటలకో 5:30కో స్టార్ట్ చేస్తే మధ్యాహ్నము 1 గంట 2 గంటల వరకు ఉంటాయి నాకు పనులు. సో ఏం పనులు చేస్తారండి బాబు డైలీ అట్లా అని అనుకుంటారేమో, చూడడానికి చాలా తేలిగ్గా కనిపిస్తుంది కానీ పనులు మాత్రం స్టార్ట్ చేసామంటే ఒకటి కాదు అన్ని పనులు ఉంటాయి. ఇంకా ఈ రోజు అయితే అన్ని పనులు హౌస్ క్లీనింగ్ కానీ ప్రతిదీ ఈ రోజే పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇంకా పొద్దున అయితే అసలు ఇంకా ఒక కాసేపు కూడా టైం దొరకలేదనమాట కూర్చోవడానికి, అంత బిజీ ఉన్నాను. ఇంకా బయట ముగ్గులు పెట్టి మా అమ్మాయిని పంపించేసి వచ్చి దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ బియ్యం నానబెడుతూ ఉన్నా ఇడ్లీ పిండికి దోశ పిండికి కావాలని చెప్పేసి. అండ్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, మీరు ఇడ్లీ పిండి ఎలా చేస్తారో మాకు షేర్ చేసుకోండి, బియ్యం ఎలా క్వాంటిటీలో నానబెడతారనేసి. నేను చాలాసార్లు చెప్పానండి, అయినా నన్ను అడుగుతూనే ఉంటారు. నేనైతే దోశకు సపరేట్గా ఇడ్లీకి సపరేట్గా ఎప్పుడూ వేయను. దోశకి ఇడ్లీకి కలిపే నానబెట్టుకుంటాను. 5 గ్లాసులు పచ్చి బియ్యం వేసుకుంటాను, 2 గ్లాసులు ఉప్పుడు బియ్యం వేసుకుంటాను, అండ్ ఒక గ్లాసు ఉద్దిపప్పు వేసుకుంటాను. అంటే టీ తాగే గ్లాసెస్ ఉంటాయి కదా, వాటితో అయితే 2 గ్లాసులు వేసుకుంటాను. మామూలుగా వాటర్ తాగే గ్లాస్ అయితే ఒక గ్లాస్ వేసుకుంటాను. అండ్ రైస్ కానీ లేకపోతే మనం ఒక 2 రోజుల్లో వాడేస్తాం పిండి అనుకుంటే రైస్ వేసుకుంటాను, అంటే అన్నం ఉంటుంది కదా అది వేసుకుంటాను. లేదు ఒకవేళ ఒక వారం పాటు స్టాక్ పెట్టుకోవాలి అనుకుంటే మనకి అటుకులు ఉంటాయి కదా ఇంట్లో, ఆ అటుకులు కూడా వేసేసుకుంటాను అనమాట. సో ఇవన్నీ వేసుకొని బాగా ఒక మార్నింగ్ నానబెట్టేసామంటే ఈవినింగ్ వరకు నానబెట్టుకుంటాను. అట్లనే ఈవినింగ్ ఒక 6 గంటలకు తీసుకెళ్ళి మా వారైతే మిషన్ పట్టుకొని వస్తారు. అక్కడ మిషన్లో వేసేటప్పుడు చెప్తామన్నమాట, ఇడ్లీ దోశ రెండింటికి కావాలని చెప్పేసి. వాళ్ళు రెండింటికి సరిపడా పిండి అయితే మనకు అట్లా అంటే నూకగా కావాలా లేకపోతే సాఫ్ట్గా కావాలని చెప్పి మనం చెప్పామంటే, అంటే ఇడ్లీకి దోశకి అన్నామంటే వాళ్ళు ఎలా కావాలో అలా పర్ఫెక్ట్గా వేసి ఇచ్చేస్తారు పిండి మిషన్ వాళ్ళు. సో వేసుకొని వచ్చేస్తామన్నమాట. 20 రూపీస్ ఏమో తీసుకుంటారండి, 20 రూపీస్ 30 రూపీస్ తీసుకుంటారు. కొంచెం ఎక్కువ క్వాంటిటీని బట్టి కాస్ట్ ఉంటుంది. సో అట్లా మనం ఇంట్లో గ్రైండర్ లేదు అండ్ మిక్సీలో వేసుకోవాలన్న టైం ఎక్కువ తీసుకుంటుంది అండ్ కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుంది. మెయిన్గా మనం దోశ పిండి ఎప్పుడు కూడా మిషన్లో వేసుకొచ్చుకుంటేనే బాగుంటుంది, ఇంట్లో మిక్సీకి పట్టుకోవడం కంటే కూడా. ఇంకా గ్రైండర్ ఉంటే వేసుకోవచ్చు. సో అట్లా అనమాట. ఇంకా మన ఇంట్లో ఆప్షన్ లేదు కాబట్టి నేను పిండి మిషన్లో వేసుకొచ్చుకుంటాను. నాకు ఒక వారం పాటు వస్తుంది. ఇంకా దాని తర్వాత అయితే బియ్యం నానబెట్టి పక్కన పెట్టేశానండి దోశకి ఇడ్లీకి. ఇంకా దాని తర్వాత గిన్నెలు ఉన్నాయి, నైట్ తిన్నవన్నమాట ఇవి, వండినవి తిన్నవి. ఇంకా అవైతే నేను అలానే పెట్టేసి పడుకునేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా కడిగేశాను. కడిగేసిన తర్వాత ఇంకా స్టవ్ కూడా కడిగేసుకున్నా. శుక్రవారం కదా, స్టవ్ అంతా నీట్గా కడిగేసి ముగ్గులు పెట్టుకుందామని చెప్పేసి ఇంకా మొత్తం కడిగేసి తుడిచేసాను క్లాత్ తోటి. ఇంకా పైన పైన కొంచెం డస్ట్ ఉంటే ఇంకా ఇది స్టవ్ తుడిచే క్లాత్ ఉంటుంది, దాంతో అయితే క్లీన్ చేస్తూ ఉన్నా.
సో ఇంకా ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత స్టవ్కి అంతా ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని దాని తర్వాత అయితే మళ్ళీ ఇల్లు స్టార్ట్ చేయాలన్నమాట తుడవడము. ఈరోజు అయితే హడావిడి హడావిడిగా ఉంది. నిజంగా నేనే చెప్తూ ఉంటాను కదా మీకు అప్పుడప్పుడు, శుక్రవారం ఎర్లీగా లేచి పూజ చేసుకోవాలంటే ముందు రోజు అన్ని పనులు చేసుకుంటే బెటర్ అని. కానీ నేనే చేసుకోలేదన్నమాట. అంటే నాకు నిన్న ఖాళీగా ఉండి నేను చేయకపోతే తప్పు నాదే, బట్ నేను కొంచెం బిజీ ఉన్నాను. సో దానివల్ల ఏంటంటే నేను ఇంట్లో పనులు చేసే టైం లేక ఉండిపోయాము. ఇంకా ఈ రోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట. అసలు చెప్పాలంటే పొద్దున్న లేచినప్పటి నుంచిను నాకు నాన్ స్టాప్గా వర్క్స్, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది. చెప్పకూడదు కానీ అసలు ఇంకా ఏడుపు వచ్చేసింది నాకు. కానీ ఒకే రోజు ఇన్ని పనులు పెట్టుకోవడం కూడా హెల్త్కి అంత మంచిది కాదండి. నేనేదో చేసేస్తున్నాను కానీ నన్ను చూసి మీరు వర్క్స్ నేర్చుకోండి, కానీ నాలాగా ఒకే రోజు అన్ని పనులు నెత్తనేసుకునేది మాత్రం నేర్చుకోకండి. బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఫుల్గా వెన్నుముక నొప్పి వస్తుంది, అస్సలు భరించలేమన్నమాట. బట్ నాకెందుకో దేవుడు కొంచెం ఓపిక ఎక్స్ట్రా ఇచ్చేసినట్టున్నారు అందరిపైన. అందుకని చెప్పేసి కడిగిందే కడిగి ఎంత పనైనా ఓపికగా చేసేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి కిచెన్లో క్లీనింగ్ అయిపోయింది. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి ఇంకా ఈ బెడ్ కవర్స్ అన్ని చేంజ్ చేసేసుకొని ఇంకా ఇవన్నీ కూడా మార్చేసుకొని వాటిని తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అండ్ బెడ్ కవర్స్ నేను వీక్లీ 2 టైమ్స్ మారుస్తూ ఉంటానండి. మనకి ఏంటంటే బెడ్ కవర్స్ అనేది మారుస్తూ ఉండాలి, లేకపోతే స్కిన్ అలర్జీస్ కూడా వస్తాయి. సో రీసెంట్ టైమ్స్లో నేను తెలుసుకున్నాను అవి. అండ్ నాకు మామూలుగానే నచ్చదులేండి, ఎప్పుడు కూడా నేను కొత్త కొత్త కొంటూ ఉంటాను. వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ చేంజ్ చేస్తూనే ఉంటాను. మీరు కూడా చూస్తూ ఉంటారు కదా. సో మీరు కూడా ఎవరైనా ఇట్లా రెగ్యులర్గా ఒకటే వాడేటప్పుడు అలా కాకుండా ఒక 2 తీసి పెట్టుకోండి. అండ్ వీక్లీ 2-3 టైమ్స్ చేంజ్ చేస్తూ ఉండండి, ఉతికినవే వాడుతూ ఉండండి, స్కిన్ అలర్జీస్ రాకుండా ఉంటుంది. అండ్ ఇంక ఈ బెడ్ కవర్ లింక్ అయితే నేను ఇక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకా బెడ్ అంతా సర్దేశాను. దాని తర్వాత ఇంకా సోఫాస్ కూడా సర్దుతూ ఉన్నానండి. సోఫాలు కూడా నీట్గా దుమ్మంతా ఉంటుంది కదా, పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు. తినేటప్పుడు కూర్చొని అక్కడే తింటాం, అక్కడే టీవీ చూస్తూ ఉంటారు. సో అట్లా ఏదో ఒకటి చిందిపోతూ ఉంటుంది కాబట్టి ఇంకా అదంతా కూడా మూల లోపల ఉండిపోతుంది అనమాట. ఆ సోఫా లోపల అదంతా క్లీన్ చేసి దుమ్ము దులిపేసి ఇంకా సోఫా కవర్లు కూడా చేంజ్ చేసేసాను. నాకు ఇంట్లో ఏదైనా స్పెషల్గా పూజ చేసుకోవాలనుకున్నప్పుడు, లేకపోతే శుక్రవారాలు, శనివారాలు, సోమవారం ఇలాంటప్పుడు మాత్రం నాకు నీట్గా ఉండాలన్నమాట హౌస్. అప్పుడే నేను తృప్తిగా పూజలు చేసుకోగలుగుతాను. లేకపోతే ఇల్లంతా ఒక రకంగా పెట్టుకొని పూజ చేసుకోవాలంటే ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అన్ని పనులు కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇల్లు తుడవడం పెండింగ్ ఉంది. ఇల్లు తుడిచేదానికంటే ముందు ఐరన్ బట్టలు తీసుకొని వచ్చి 2 డేస్ అయ్యింది. నేను అసలు అవి తెచ్చిన విషయమే నాకు గుర్తులేదనమాట. మా వారు తెచ్చి ఒక మూల పెట్టేశారు, నేనేమో ఇంకా వాటిని పట్టించుకోనే లేదు. ఇంక ఈరోజు పొద్దున్న చూశాను వాటిని ఇల్లు సర్దేటప్పుడు. సరే ఇంకా అవన్నీ తీస్తూ ఉన్న బ్యాగ్లో నుంచి మా వారు ఇక్కడ వెనక నుంచి కామెంటరీ అనమాట. పేరుకే నా బట్టలు పైన ఒక 2 జతలు పెడతారు, మిగతా అన్నీ మా వైఫ్వే ఉంటాయని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో మాట్లాడుతూ ఉన్నారు. మేము లాస్ట్లో నవ్వుతూ ఉంటాము. అప్పుడు చూడండి అక్కడ అదే మాట్లాడతారనమాట మా వారైతే.
అన్నీ కూడా నావే ఉన్నాయి ఇక్కడ, మోస్ట్లీ శారీసే ఉన్నాయి. ఇవేంటంటే నాకు ఈ శారీస్తో వచ్చిన ప్రాబ్లమే ఇది. ఒకసారి కట్టుకున్నామంటే వెంటనే ముడతలు వచ్చేస్తుంది, మళ్ళీ రెండోసారి కట్టాలంటే ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాల్సింది. ఇంక ఇక్కడ అదే నేను ఇక్కడ నవ్వుతూ ఉన్నాను చూడండి, మా వారివి ఒక ప్యాంటు 2 షర్ట్స్ అంతే ఉన్నాయి, మిగతా అన్నీ నావే ఉన్నాయి. ఆయన కూడా అదే అంటూ ఉన్నారనమాట, పేరుకి నా ఒక జత పెట్టేస్తారు, మిగతా అన్ని చీరలు పెట్టుకుంటుంది, బిల్లేమో నేను కట్టాలని చెప్పేసి. ఇంకా హస్బెండ్ కాకపోతే ఇంకెవరు కడతారు చెప్పండి ఇట్లాంటి బిల్లులంతా. ఇంట్లో ఐరన్ చేసుకుందామంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది వద్దంటారు. ఇంకా ఇంట్లో చేయడానికి కూడా నేను పెద్దగా వాటిని అంత ఫోకస్ చేయలేదు, నేను నేర్చుకోలేదు కూడాను, నాకు కొంచెం భయము. ఒకసారి ఇట్లనే చేసి శారీ కాల్చేశాను, మా వారి షర్ట్ కూడా ఒకటి కాల్చేశాను. అప్పటి నుంచి ఇంకా ఇలాంటి పనులు మనకు వద్దులే అని చెప్పేసి ఐరన్కి ఇచ్చేసామనుకోండి, నీట్గా బొగ్గుల మిషన్ తోటి నీట్గా ఐరన్ చేసి ఇచ్చేస్తారు, బొగ్గుల బాక్స్ పెట్టి. సో నీట్గా ఉంటాయి అండ్ మనకంటే బాగా వాళ్ళే చేస్తారు కదా, సో అట్లనమాట. మేము దగ్గర దగ్గర ఒక 4-5 ఇయర్స్ నుంచి ఒక ఆంటీ వాళ్ళ దగ్గర ఇస్తాము, మనకు దగ్గరలోనే ఉంటారు, వాళ్ళు నీట్గా ఐరన్ చేసి ఇచ్చేస్తారనమాట. నేనైతే అసలు బట్టలు కూడా లెక్క పెట్టుకోనండి ఒక్కొక్కసారి అయితే, అంత నమ్మకం అనమాట ఆంటీ వాళ్ళు. మంచిగా మనకి మనమున్న హౌస్ పక్కలోనే వాళ్ళు ఈ షాప్ ఉండేది. సో దానివల్ల అప్పటి నుంచి పరిచయం అనమాట, దగ్గర దగ్గర 4-5 ఇయర్స్ నుంచి. సో అట్లా నమ్మకము. మామూలుగా అయితే మనం ఐరన్కి బట్టలు ఇస్తే లెక్క రాసి పెట్టుకుంటాం కదా, ఎన్ని జతలు ఏమున్నాయని చెప్పి. బట్ నేనైతే రాసుకోను అనమాట, ఎప్పుడో ఎక్కువ ఇస్తే అప్పుడు రాసుకుంటూ ఉంటాను. కానీ ఇంకా వాళ్ళ నమ్మకం కాబట్టి అట్లా ఇచ్చేస్తూ ఉంటా. ఇంకా అవన్నీ సర్దేశాను, కొన్ని బట్టలు కూడా ఉన్నాయి, వాటిని కూడా మడిచిపెట్టేశాను. ఇంకా ఫైనల్గా ఇంట్లో చెత్తలు ఊడ్చేసుకొని ఒకసారి బయట కూడా అట్లా ఊడ్చేస్తానమాట. ఇల్లంతా ఊడ్చేటప్పుడే పొద్దున ఎప్పుడూ 5 గంటలకి కడిగి ముగ్గులేసి ఉంటాం కాబట్టి కొంచెం మళ్ళీ చెత్త పడి ఉంటుందని చెప్పేసి ఇంట్లో ఊడ్చేటప్పుడే బయట కూడా ఊడ్చేసి వచ్చేస్తాను ఒకసారి లాస్ట్ అండ్ ఫైనల్గా. దాని తర్వాత ఇప్పుడు ఇల్లంతా కూడా మాప్ చేస్తూ ఉన్నా. సో ఇంకా ఇల్లంతా తుడిచేసిన తర్వాత ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వాలి. సో ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయ్యింది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా రిలాక్స్గా నా పనులు అయితే అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఇట్లా ఎప్పుడైనా పొద్దున్న టైంలో పనులు పెట్టుకున్నానంటే మా వారికి మాత్రం కోపం వచ్చేస్తూ ఉంటుంది. శుక్రవారం అంటే పొద్దున్నే అంటే 6 గంటలకే పూజ చేసేయాలి, ఈ పనులన్నీ పెట్టుకోకూడదు, శుక్రవారం రోజు ఇల్లు తుడవకూడదు, పూజ రూమ్ క్లీన్ చేయకూడదు అంటూ ఉంటాం కదా. కాకపోతే శుక్రవారం రోజే నాకు ఇల్లు తుడిచేట్టు చాలా టైమ్స్ వస్తుందన్నమాట. బట్ ఇవన్నీ నేను పట్టించుకోనండి, ఎందుకంటే శుక్రవారం ఇల్లు తుడవకూడదు అంటారు, కాకపోతే తుడిచినా తప్పులేదు, నేను డే బై డే క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను శుక్రవారం అయితే బూజులు దులపడము ఇవేమి చెయ్యను, కానీ ఇల్లు తుడవడం అయితే చేస్తూ ఉంటాను. నాకు ఫ్రెష్గా ఇల్లుండి అప్పుడు పూజ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట, అందుకోసం అని చెప్పేసి. ఇంకా పూజ గది అయితే మోస్ట్లీ నేను థర్స్డే రోజే చేసేస్తాను. ఇంక ఈ మధ్య సాటర్డే థర్స్డే ఇట్లా చేసుకుంటూ ఉన్నా నా వీలుని బట్టి, ఇంకా అదేదైనా ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు అట్లనమాట. ఇంక ఇల్లు అయితే తుడిచేసాను. ఇల్లు తుడిచేసిన తర్వాత బయట గడపలకంతా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు అయితే పెడుతున్నా. ముగ్గు పెట్టేసుకొని ఈరోజు కొంచెం కలర్ చాక్ పీసెస్ అయితే వేస్తూ ఉన్నా ఎక్స్ట్రాగా. మామూలుగా ఎప్పుడు ఇదే ముగ్గే చూస్తూ ఉంటారు, నాకెందుకో ఇదే వేయాలనిపిస్తుంది. ఇక్కడ ఇది వేస్తేనే ఒక అందమైన కళ వస్తుంది అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే ఇది బాగా ఆరిపోతుంది కదా తడి లేకుండా, అప్పుడు చూస్తే వైట్ కలర్లో ఇది ఆరిన తర్వాత భలే కలగా ఉంటుంది.
అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఇదే వేస్తూ ఉంటాను. అండ్ ఇంక ఇక్కడ ఎక్స్ట్రాగా ఈరోజు కలర్ చాక్ పీసెస్ అయితే యాడ్ చేసి కలర్స్ వేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగా అనిపించింది, చాలా బాగుండే. తర్వాత చూపిస్తా ఇది బాగా డ్రై అయిన తర్వాత ఎలా ఉంటుందని చెప్పేసి. ఇంకా చూసారు కదా, హౌస్లో అన్ని పనులు కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత గడపలకు కూడా ఇక్కడ పువ్వులు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా పువ్వులు కూడా పెట్టేసి ఇంకా నేనైతే హౌస్ అంతా ఒకసారి మీకు చూపిస్తా ఎలా ఉందని చెప్పేసి. అంటే పొద్దున్నుంచి కష్టపడిన తర్వాత ఒక హౌస్ని ఒకసారి మనం అలా చూసుకున్నామంటే హ్యాపీగా అనిపిస్తుంది, మనసుకి హాయిగా అనిపిస్తుంది. అండ్ మన కష్టం కూడా మనం మర్చిపోతామన్నమాట. పొద్దున్నుంచి ఇంత కష్టపడ్డాం కదా అనేది కూడా గుర్తుండదు మన ఇల్లుని చూసుకుంటానే. సో నేను కూడా అంతే, పొద్దున్నుంచి కష్టపడ్డాను కదా, ఆ కష్టాన్ని అంతా మర్చిపోయి ఇల్లుని ఇట్లా చూసుకొని మురిసిపోతూ ఉంటాను. ఇంకా రిలాక్స్గా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఇల్లంతా కూడా చూసేసేయండి ఎలా ఉందని చెప్పేసి. ఇంకా ఇదండి, పొద్దున్న 5 గంటల నుంచి 9:30 వరకు కష్టపడితే ఇల్లు ఇంత నీట్గా అయిందనమాట. సో చూసారు కదా ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా నేనైతే వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి పూజ అయితే చేసుకోవాలి. సో నేను పూజ చేసే దగ్గర నుండి నెక్స్ట్ లంచ్ ప్రిపరేషను ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది, ఓకేనా. సో హౌస్ ఎలా అనిపించింది, నా పనులు మీకు మోటివేషన్గా అనిపిస్తున్నాయి లేదా కామెంట్స్లో షేర్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక please like, share and subscribe. Thank you so much. రేపటి వీడియోతో వచ్చేస్తాను.